Hi friends, welcome to my channel. RJ అంటే Radio Jockey. ఎవరైతే ఎఫ్ఎం స్టేషన్లో కూర్చొని కాలర్స్తో మాట్లాడుతూ సరదా సరదా సంభాషణలు చెప్తూ పాటలు ప్లే చేస్తూ ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటారో వాళ్ళని radio జాకీస్ అంటారు. ఇంతకుముందు All India Radio అంటే Aakashvaani మాత్రమే ఉన్నప్పుడు అక్కడ అనౌన్సర్స్ అనేవాళ్ళు. ఇప్పుడు ప్రైవేట్ ఎఫ్ఎం స్టేషన్స్లో పనిచేసే వాళ్ళని radio జాకీస్ అంటున్నారు. సో ఈ radio జాకీస్ పని ఏంటి, వాళ్ళకు ఉండాల్సిన ఎలిజిబిలిటీ ఏంటి, అలాగే వాళ్ళకు ఉండాల్సిన ఎక్స్పీరియన్స్ ఏంటి, ఎలా ట్రై చేయాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి అని తెలుసుకుందాం. ముఖ్యంగా radio జాకీస్కు ఉండాల్సిన ముఖ్య లక్షణం ఏంటంటే స్పాంటేనిటీ అన్నమాట. అలాగే ఏ విషయం పైనైనా ఎప్పుడైనా ఎక్కడైనా సరదాగా మాట్లాడగలిగి ఉండాలి. ఎలాగైనా ఎదుటివారిని మెప్పించగలిగే వాళ్ళై ఉండాలి. అలాగే 3 లాంగ్వేజెస్లో వాళ్ళు ఫ్లూయెంట్గా ఉంటే ఇంకా చాలా మంచిది. ఇప్పుడు వస్తున్న ఎఫ్ఎం స్టేషన్స్లో తెలుగు, హిందీ, ఇంగ్లీష్ 3 ఫ్లూయెంట్గా ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకుంటున్నారు. ఇక డిగ్రీ కంప్లీట్ చేసుకొని వాళ్ళ వాయిస్, డిక్షన్, ప్రజెంటేషన్ బాగా ఉంటే మనకి ప్రైవేట్ ఎఫ్ఎం ఛానల్స్లో ఆఫర్స్ వస్తాయి. కానీ ఇది అనుకున్నంత ఈజీ కాదు. ఇప్పుడు మనం వింటున్న చాలా ప్రైవేట్ ఎఫ్ఎం ఛానల్స్లో వాళ్ళు చాలా స్క్రూటినీ చేసి పాష్గా ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకుంటూ ఉంటారు. కానీ మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అనుకున్నప్పుడు మనకు కొన్ని ఆఫర్స్ ఉన్నాయి, అవి చూద్దాం ఎలాగో. ముఖ్యంగా All India Radio లో రెయిన్బో ఛానల్ మనకు తెలుసు హైదరాబాద్లో. ఈ రెయిన్బోలో ఎవ్రీ ఇయర్లో ఒకసారి ఆడిషన్ పెడుతూ ఉంటారు. డిగ్రీ కంప్లీట్ చేసి 30 ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఇక్కడ అప్లై చేసుకుంటే వాళ్ళకి ఆడిషన్ పెట్టి వాళ్ళని తీసుకొని వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ వాళ్ళని పిలుస్తూ ఉంటారు. సో మీ వాయిస్ కూడా రేడియోలో వస్తుందన్న ఒక ఎక్స్పీరియన్స్, మీకు ఒక హ్యాపీనెస్ కూడా ఉంటుంది. దాంతోపాటుగా ఇప్పుడు ఎన్నో వెబ్ ఛానల్స్ మనకి వస్తున్నాయి, ఇక్కడ నుంచి కూడా ప్లే అవుతున్నాయి. అమెరికాలో కూడా ఇక్కడ నుంచి ప్లే అవుతున్న radio ఛానల్స్ వింటూ ఉన్నారు. అలాంటి వాటిల్లో కూడా మనం ట్రై చేసి డెఫినెట్గా మనం అక్కడ వర్క్ చేయొచ్చు. కానీ ఉండాల్సిన క్వాలిటీస్ ఏంటంటే అట్లీస్ట్ గ్రాడ్యుయేషన్, 3 లాంగ్వేజెస్ మీద పట్టు, సమయస్ఫూర్తి, అలాగే కరెంట్ అఫైర్స్ మీద కొంత పరిజ్ఞానం ఇవి ఉండి గలగల మాట్లాడే వాళ్ళైతే హ్యాపీగా radio జాకీగా పనిచేయొచ్చు, రాణించవచ్చు. ఇంకా చెప్పాలంటే ప్రైవేట్ ఎఫ్ఎం స్టేషన్స్లో పనిచేస్తూ లక్షల శాలరీ తీసుకుంటున్న ఎంతోమంది నాకు తెలుసు. So friends, keep trying, all the best. ఇక ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఇందాక చెప్పినట్టుగా All India Radio లో ప్రతి ఎవ్రీ ఇయర్కి ఒకసారి ఆడిషన్ పెడతారు కాబట్టి అక్కడ మీరు అప్లై చేసుకోవాలంటే అసెంబ్లీ ఆపోజిట్లో ఉన్న All India Radio స్టేషన్కి వెళ్ళి అక్కడ రెయిన్బో డిపార్ట్మెంట్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మీరు అప్లికేషన్ తీసుకొని ఎంఓ కట్టాల్సి ఉంటుంది. కట్టేస్తే వాళ్ళు ఆడిషన్ ఉన్నప్పుడు మిమ్మల్ని పిలుస్తారు. ఆడిషన్లో మీకు కొంత టెస్ట్ ఉంటుంది. ఏంటంటే మీ డిక్షన్ ఎలా ఉంది, మీ ప్రెజెంటేషన్ ఎలా ఉంది, మీ స్కిల్స్ ఎలా ఉన్నాయి, ఈ మూడు లాంగ్వేజెస్లో మీకు కొంచెం పట్టుందా చూసి వాళ్ళు మిమ్మల్ని తీసుకొని డెఫినెట్గా మీకు ఆపర్చునిటీ ఇస్తారు. అలాగే ఇంకా ప్రైవేట్ ఎఫ్ఎం ఛానల్స్లో అయితే ఇందాక చెప్పినట్టుగా చాలా టఫ్ అయినా కూడా మీకు మీ మీద బాగా నమ్మకం ఉంటే, మీకు రాణించగలను అన్న గట్టి కాన్ఫిడెన్స్ ఉంటే నెట్లో మీకు వాటి ఆఫీసెస్ అన్నీ అందుబాటులో ఉంటాయి. అక్కడికి వెళ్ళి మీ రెజ్యూమ్ ఫార్వర్డ్ చేస్తే ఆడిషన్స్ ఉన్నప్పుడు మీకు వాళ్ళు కాల్ చేస్తారు. అప్పుడు త్రూ అయితే డెఫినెట్గా you will get an opportunity. ఇక ప్రైవేట్ వెబ్ ఛానల్స్ కూడా చూసుకుంటే మనకి నెట్లో చాలా అందుబాటులో ఉన్నాయి. అక్కడికి వెళ్ళి కూడా మీరు ఒక్కసారి ఆడిషన్ ఇచ్చినట్టయితే, మీ వాయిస్ నచ్చితే, మీ వాయిస్ నచ్చినట్లయితే, మీ స్కిల్స్ నచ్చినట్లయితే డెఫినెట్గా you will get the opportunity. So friends, ఇందాక చెప్పుకున్నట్టుగా మీలో ఆ క్వాలిటీస్ అన్నీ ఉన్నట్లుంటే డెఫినెట్గా మీరు అప్లై చేసుకోవచ్చు, ఒక మంచి RJ అవ్వచ్చు, ఎంటర్టైన్ చేయొచ్చు, మీరు మంచి కెరియర్ కూడా బిల్డప్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే please comment, I respond to your comments. So friends, చూసాం కదా how to become an RJ. Next ఎన్నో వీడియోస్తో మీ ముందుకు రాబోతున్నాను. Please subscribe, comment and share.